Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొక ఆదివారం పరిశుద్ధ దినం, దేవుడు తన మందిరానికి వెళ్ళే వాక్యం మనకి ఇచ్చినందుకు ప్రభు స్తుతించబడునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఆదివారమున దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడని ఎదురు చూస్తున్నావా? దావీదు అనుభవాల నుండి ఒక మాటను దేవుడు తన కీర్తనలలో నుండి ఒక మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం నాలుగో వచనం, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఎంత అద్భుతమైన మాట! అదొక వరముగా దేవుని అడిగాడంటే ఏంటా వరం? నీ ఆలయమునకు రావాలి, నీ ప్రసన్నతను చూడాలి, నా జీవితకాలమంతా నీ ఆలయములో జీవించాలని ఒక వరమును అడిగాడంట. ఎందుకు అది వరం? ఆ ఒక్క వరం మనం పొందుకున్నామా దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదైనా కూడా దేవుడు మనకు చేయగలడు. ఏంటా వరం? దేవుని మందిరములో జీవించడమే ఒక వరం. నీవు కూడా నా జీవితకాలం అంతా నేను నా బిడ్డలు నీ మందిరములో నీ ప్రసన్నతను చూచి ధ్యానించే వరము దయచే ప్రభువా అని నువ్వు అడగగలిగితే నిశ్చయముగా ఆ వరము దేవుడికి దయచేస్తాడు. తద్వారా దావీదును ఆశీర్వదించినట్లుగా నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. మేము కూడా మా జీవితకాలం అంతా దావీదు వలె నీ మందిరములో జీవించి నీ ప్రసన్నతను చూచే ఆ వరమును పొందుకొని తద్వారా దావీదు వలె ఆశీర్వదించ వారిగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.